Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటో మీరు తమ్నైల్లో చూసే ఉంటారు కదా, స్పెషల్ స్నాక్ రెసిపీ. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్నాక్ రెసిపీ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. ఫస్ట్ నేనైతే ఒక ఐదారు బంగాళదుంపలు అయితే తీసుకున్నాను. ఐదారు బంగాళదుంపల్ని వాష్ చేసుకొని నీట్గా కుక్కర్లో వేసుకొని మెత్తగా ఉడకబెట్టుకోవాలి. చాలా మెత్తగా అయిపోవాలి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి త్రీ కప్స్ గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను. ఈ గోధుమ పిండి ప్లేస్లో మీరు కావాలనుకుంటే మైదా పిండి కూడా తీసుకోవచ్చు. కొంచెం సాల్ట్ అలాగే వాటర్ వేసుకొని మెత్తగా సాఫ్ట్గా చపాతీ పిండిలాగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇందాక నేను చెప్పినట్టు మీరు దీని ప్లేస్లో కావాలనుకుంటే మైదా పిండి కూడా యూజ్ చేసుకోండి. నేనైతే గోధుమ పిండి యూజ్ చేస్తున్నాను. ఇదంతా సాఫ్ట్గా చపాతీ పిండిలా కలుపుకొని ఒక వన్ అవర్ రెస్ట్ అయితే ఇచ్చేయాలి. ఇంతలోకి మనం బాగా మెత్తగా ఉడకబెట్టుకున్న బంగాళదుంపలు ఉన్నాయి కదా, అవైతే ఇలా మెత్తగా స్మాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మసాలా కోసం తయారు చేసుకోవటానికి ఒక బాండీ అయితే పెట్టుకోవాలి ఫస్ట్. తర్వాత దీంట్లోకి ఒక two tablespoons oil add చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఉల్లిపాయ తరుగు, నెక్స్ట్ అలాగే ఒక పచ్చిమిరపకాయ తరుగు అయితే వేసుకొని వీటిని బాగా ఫ్రై అయిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం మెత్తగా ఉడకబెట్టుకున్న బంగాళదుంపలు ఉన్నాయి కదా, అవైతే ఇట్లాగా స్మాష్ చేసుకుంటూ బాగా దీంట్లో వేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. బంగాళదుంపలు చాలా మెత్తగా అయిపోవాలి, ఎక్కడ పలుకు అనేది ఉండకూడదు. కాబట్టి ఈ ఉల్లిపాయ, పచ్చిమిరకాయ ఇవన్నీ బాగా కలిసిపోయేటట్టు వేసుకొని తర్వాత కొంచెం సాల్ట్, పిజ్జా ఆరిగానో ఉంటుంది కదా అది, అలాగే రెడ్ చిల్లీ ఫ్లేక్స్, కొంచెం చాట్ మసాలా, కొంచెం మిరియాల పొడి, కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేసుకొని ఇదంతా బాగా కలిసిపోయేటట్టు మిక్స్ చేసుకోవాలి. మనం పిజ్జా ఆర్డర్ చేసుకున్నప్పుడు వస్తాయి కదా ఆటోమేటిక్గా పిజ్జా ఆరిగానో, చిల్లీ ఫ్లేక్స్, అవి అయితే సరిపోతాయి. ఒక్కొక్క ప్యాకెట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను, మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయండి. ఏంటంటే ఇదంతా బాగా కలిసిపోయేటట్టు మెత్తగా అయిపోయేటట్టు ఒకటికి నాలుగు సార్లు బాగా మిక్స్ చేసుకొని దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీన్ని ఆరనివ్వాలి. నెక్స్ట్ ఇంతలోకి మనం ఒక బౌల్ తీసుకొని దీంట్లో కొంచెం మైదా పిండి యాడ్ చేసుకోవాలి, లేకపోతే కార్న్ఫ్లోర్ అయినా యాడ్ చేసుకోండి, మీ ఇష్టం. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని బాగా లిక్విడ్ డౌలాగా, అంటే లిక్విడ్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం మనకి డ్రెస్సింగ్ లాగా ఉపయోగపడుతుంది అనమాట ఈ మైదా పిండిది. అందుకని చెప్పి కొంచెం లిక్విడ్ లాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనం చపాతీ పిండిని మెత్తగా సాఫ్ట్గా కలుపుకొని పక్కన ఉంచాం కదా, ఇది వన్ అవర్ తర్వాత చాలా సాఫ్ట్గా అయిపోతుంది. ఇంకా వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసుకోవాలి. మా చిన్నప్పుడు మా మమ్మీ ఏదైనా స్నాక్ చేయమా అంటే ఫస్ట్ ఇదే చేసేది. మాకు చిన్నప్పుడు తెలిసిన ఒకే ఒక్క స్నాక్ రెసిపీ ఇది, చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని చిన్న చిన్న బాల్స్ని చపాతీలాగా అయితే చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, వీటిని అచ్చం మనం చపాతీలు ఎలా చేసుకుంటామో కొంచెం పిండి యాడ్ చేసుకొని అట్లాగా అన్నిటినీ చపాతీలాగా అయితే చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మా అమ్మ ఈ స్నాక్ చేస్తే మాత్రం చాలా టేస్టీగా ఉండేది. ఈ స్నాక్ కోసం నేను మా తమ్ముడు తెగ కొట్టుకునే వాళ్ళం అనమాట. ఇప్పుడు ఆ టేస్ట్ ఎందుకో రాదు, ఎందుకో తెలియదు, కానీ అమ్మ చేసిన వంట ఎప్పటికీ లైఫ్ లాంగ్ గుర్తుంటుంది కదా మనకి. మా అమ్మ అయితే స్నాక్ అడిగిన వెంటనే ఈ రెసిపీయే చేసేది. చేశారు కదా, ఇట్లాగా వీటన్నిటిని చపాతీలాగా ఇలా చేసుకొని అన్నిటినీ నేనైతే పక్కన పెట్టుకుంటున్నాను. నేను తీసుకున్న వాటన్నిటికీ అటు ఇటుగా ఒక పది చపాతీల దాకా అయితే వచ్చాయి. మీరు కావాలనుకుంటే ఇంకా ఎక్కువ అయితే తీసుకోవచ్చు పిండి. కాబట్టి నేను తీసుకున్న కరెక్ట్గా బంగాళదుంప మిశ్రమానికి నెక్స్ట్ అట్లాగే నేను తీసుకున్న చపాతీలు అన్నిటికీ చాలా పర్ఫెక్ట్గా అయితే సరిపోయింది నాకు. చూసారు కదా, ఇప్పుడు చపాతీల్ని నీట్గా చేసుకుంటున్నాం కదా, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఒక వన్ అవర్ మనం రెస్ట్ ఇచ్చామంటే మాత్రం చాలా మెత్తగా వస్తాయి చపాతీలు కూడా. చూసారు కదా, వీటన్నిటిని ఇట్లా చేసుకొని పక్కన పెట్టుకున్నాము. నెక్స్ట్ ఇంతలోకి మనం ముందుగా చేసుకున్న బంగాళదుంప మిశ్రమం కూడా చల్లగా ఆరిపోయి ఉంటుంది. అందుకు ఇప్పుడు నెక్స్ట్ వీటన్నిటిని ఒక దగ్గర పెట్టుకొని వీటిని అరేంజ్ చేసుకోవాలి మనము. ఇప్పుడు మనము ఒక చపాతీ చేసుకొని ఇట్లా కింద అరేంజ్ చేసుకొని దీనిపైన మనం బంగాళదుంప మిశ్రమం ఉంది కదా, ఇట్లా మొత్తం బాగా అరేంజ్ చేసుకోవాలి సాఫ్ట్గా. ఏంటంటే లైన్గా ఎగుడు దిగుడుగా లేకుండా ఇట్లాగా నీట్గా అరేంజ్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. నెక్స్ట్ ఇలా మొత్తం అరేంజ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ దీనిపైన ఇంకో చపాతీ యాడ్ చేసుకోవాలి. మీకు క్లారిటీగా అర్థం కావాలంటే ఇదిగో నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, చూడండి ఒకసారి. ఇదిగోండి, ఇట్లాగా నీట్గా అరేంజ్ చేసుకొని ఇట్లా ఒత్తుకోవాలి. ఇట్లా ఒత్తుకున్నామంటే మన బంగాళదుంప మిశ్రమం అనేది బయటకు రాకుండా ఉంటుంది. నెక్స్ట్ ఒక కత్తి తీసుకొని ఈ కత్తిని ఇట్లాగా పీసెస్ పీసెస్గా వీటిని కట్ చేసుకోవాలి. మనము కొంచెం చేసినా కానీ బంగాళదుంప అనేది బయటకు వచ్చేస్తుంది కాబట్టి అట్లా లేకుండా ఇట్లా నీట్గా అయితే కట్ చేసుకోవాలి. మీ దగ్గర స్పూన్ ఏదైనా ఉంటే ఇట్లా కటింగ్కి సంబంధించింది అదైనా చేసుకోవచ్చు. నేనైతే కత్తితో చేస్తున్నాను కాబట్టి కొంచెం డిఫరెంట్గా వచ్చింది. తర్వాత వీటిని వాటిని సపరేట్ చేసేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టుకుంటాను. ఇప్పుడు అన్నీ మళ్ళీ ఒకసారి మొత్తము ఆయిల్లో ఫ్రై చేసుకునే ముందు మనం నీట్గా చేసుకోవాలి. చూడండి, వీటన్నిటిని ప్లేట్లోకి నీట్గా అరేంజ్ చేసుకుంటున్నాను. ప్లేట్లో అరేంజ్ చేసుకున్న తర్వాత దీన్ని ఎట్లా చేసుకోవాలని చెప్పి చూపిస్తాను. కాబట్టి వీడియోని మీరు స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి, మీకు అర్థమవుతుంది. నేను ఇట్లా టూ చపాతీస్ యూజ్ చేశాను కదా, కాబట్టి బంగాళదుంప మిశ్రమం చాలా వరకు బయటకు రాదు. ఇట్లాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇట్లా ఫోల్డ్ చేసుకొని మనం కరెక్ట్గా ఆయిల్లో వేసుకునే ముందు మైదా పిండి మిశ్రమంలో ముంచి వీటిని ఆయిల్లో వేసుకోవాలి.
పైన క్రిస్పీగా భలే వస్తాయి. మీరు ఇంకా కావాలనుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ క్రిస్పీగా రావాలనుకుంటే ఈ గోధుమ పిండిలో ఒక టూ టేబుల్ స్పూన్స్ బొంబాయి రవ్వ యాడ్ చేసినారంటే చాలా క్రిస్పీగా వస్తాయి. మీరు అట్లా కాదు అనుకుంటే ఇట్లాగా స్టిక్స్ లాగా కూడా ఇలా తిప్పేసుకొని మనము మైదా పిండిలో ముంచేసుకొని ఫ్రై చేసుకున్నాం అనుకోండి, అచ్చం స్టిక్స్ లాగా వస్తాయి. అలా అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఇలా అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇట్లాగా రౌండ్గానే చేస్తున్నాను, ఎందుకంటే మనం చిన్న బౌల్లో మైదా పిండిని కలిపాం కదా, కాబట్టి దీంట్లో ముంచుకొని ఫ్రై చేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పి నేనైతే ఇట్లా చేశాను. మీరు కావాలనుకుంటే స్టిక్స్ లాగా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు అర్థం కావాలని చెప్పి నేను సెకండ్ది కూడా చూపిస్తున్నాను. సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు ఇట్లాగా టూ చపాతీస్ మేము వేసుకోము అనుకున్నారనుకోండి, ఇప్పుడు ఒక సైడ్ చపాతీలో కొంచెం చిన్నగా యాడ్ చేసుకొని దీన్ని రోల్ చేసుకొని కట్ చేసుకున్నా కానీ సేమ్ ఎగ్జాక్ట్గా మనం ఇందాక చేసుకున్నట్టే వస్తాయి. చాలా బాగుంటుంది స్నాకు, ఒకసారి ట్రై చేయండి. చూడండి ఇప్పుడు పెట్టడం అయిపోయింది కదా బంగాళదుంప మిశ్రమం. నేనైతే ఫోల్డ్ చేసుకుంటున్నాను కట్ చేసి. ఇట్లాగా మీరు సింపుల్గా స్నాక్స్ బాగా చేయడము రాదనుకుంటే సింపుల్గా ఇట్లా అయితే చేసేసుకోవచ్చు. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో. మనం ఇంకా చపాతీ పిండికి మైదా మైదా యూజ్ చేయకుండా గోధుమ పిండి యూజ్ చేసాం కాబట్టి పర్ఫెక్ట్గా వస్తాయి. అదే మైదా పిండి అయితే సాగిపోయి ఒకదానికొకటి కరుసుకొని అసలు రావు. అందుకని చెప్పి నేను ఎక్కువ గోధుమ పిండే యూజ్ చేశాను. మీరు కావాలనుకుంటే మైదా పిండి కూడా యూజ్ చేసుకోండి. చూడండి ఇట్లాగా అన్నీ సన్నగా కట్ చేసుకొని ఫోల్డ్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అట్లాగా అన్నీ ప్రిపేర్ చేసేసుకొని చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. ఇప్పుడు మనం ఫ్రై చేసుకునే టైం అయితే వచ్చింది. వీటన్నిటిని ఇప్పుడు ఫ్రై చేసేసుకుందాము. మనం ఒక బాండీ తీసుకొని ఇందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము ఇవి యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వకుండా యాడ్ చేసామంటే మాత్రం ముందు నూనె అంతా లాగేస్తుంది. చూడండి మీరు మీకు ఇట్లాగా మొత్తము మైదాపిండి మిశ్రమంలో ముంచేసి దాంట్లో వేసేయచ్చు. లేదు అట్లా కాదు అనుకుంటేనేమో మనము అటు సైడు ఇటు సైడు అంటే బంగాళదుంప మిశ్రమం బయటికి రాకుండా అటు సైడు ఇటు సైడ్ అయితే ముంచుకొని మనం ఆయిల్లో వేసుకున్నామంటే ఆయిల్ ఆయిల్లో బాగా ఫ్రై అవుతుంది. నేను అది చూపించాను, ఇది చూపించాను. మీరు కావాలనుకుంటే ఒకసారి చూసేయండి. ఇప్పుడు ఫస్ట్ నేను వీటిని మొత్తము మైదాపిండి మిశ్రమంలో ముంచి వేసేసాను. ఇది ఒక ప్రాసెస్ అనమాట ఇట్లా చేసుకోవటము. నెక్స్ట్ చూడండి నేను అటు సైడు ఇటు సైడే మైదా పిండిలో ముంచి ఆయిల్లో వేసాను. ఇదిగోండి, ఇప్పుడు నేను వేసింది అదే, అటు సైడు ఇటు సైడు ముంచి ఇంకా ఆయిల్లో వేసేసాను. అట్లా వేసినా కానీ టేస్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఎందుకో తెలిసేది కాదు, మా మమ్మీ చిన్నప్పుడు ఇవి చేస్తుంటే భలే టేస్ట్ ఉండేవి. నేను మా తమ్ముడు తెగ కొట్టుకునే వాళ్ళము. అమ్మ వంట అమ్మ వంటే కదా, ఎప్పటికీ లైఫ్ లాంగ్ నేను ఆ టేస్ట్ని అసలు మర్చిపోలేను. అందుకే చాలా సింపుల్గా ఉంటుందని చెప్పి ఈ రెసిపీ అయితే చూపిస్తున్నాను మీకు. మాకు స్నాక్స్ ఎక్కువ అమ్మమ్మ ఇంటి దగ్గర నుంచి పంపించేది. మా మమ్మీకి పర్ఫెక్ట్గా చేయటం వచ్చేవి కాదు. అవి అయిపోయిన తర్వాత మాకు స్నాక్స్ తినాలనిపిస్తుంది, నువ్వు చేస్తావా చేయవా అని ఎప్పుడైనా ఇంట్లో హాలిడే ఉన్నప్పుడు అడిగితే మా అమ్మ ఇదే చేసేది. నేను మా తమ్ముడు భలే గొడవ చేసేవాళ్ళం ఈ స్నాక్ కోసము. చాలా బాగుంటుంది టేస్ట్, మీరు ఒకసారి ట్రై చేయండి. ఇట్లాగా మొత్తం నా దగ్గర ఉన్నవన్నీ కొంచెం కొంచెము మనం మైదా పిండిలో ముంచుకొని అన్నీ ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ఈ స్నాక్స్ తినటానికి నంచుకోవటానికి సాసెస్, టమాటా కెచప్స్ ఇవన్నీ కూడా ఏమి ఉండేవి కాదు. డైరెక్ట్గా అలాగే తినేసేవాళ్ళం. టేస్ట్ అయితే అద్దరిపోయేది. ఇప్పుడంటే వీటికి స్నాక్స్కి మంచిగా టమాటో కెచప్ కాంబినేషన్ వచ్చింది కాబట్టి స్నాక్స్ ఇంకా టేస్ట్ ఎక్కువగా ఇంక్రీజ్ అయినాయి. కానీ అప్పుడైతే అసలు ఆ టమాటా కెచప్ అంటే ఏంటో కూడా తెలిసేది కాదు మాకు. ఇప్పుడు వీటన్నిటిని మొత్తం ఫ్రై చేసుకున్నాం కదా, ఇవన్నీ ఒక ప్లేట్లో అరేంజ్ చేసుకొని టమాటో కెచప్ వేసుకొని మాత్రం తింటుంటే పైనేమో కొంచెం క్రంచీగా ఉంటాయి, లోపలేమో చాలా సాఫ్ట్గా ఉంటాయి. టేస్ట్ చేస్తుంటే సూపర్ అంటే సూపర్ అనిపించింది. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లా వచ్చిందో నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మెయిన్ చిన్నప్పుడు మీ మమ్మీ ఏ స్నాక్ రెసిపీ చేసేదో నాకు దాని గురించి కమెంట్ చేయండి ఖచ్చితంగా. మమ్మీ రెసిపీ అంటే ఎప్పటికీ లైఫ్ లాంగ్ గుర్తుండే మెమరీ కదా, కాబట్టి మీ మమ్మీ ఏ రెసిపీస్ చేసేవాళ్ళు మీకోసం కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అట్లాగే మా వీడియోస్ మీ అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.